మొత్తానికి తీగ లాగితే డొంక కదిలింది అన్నట్టుగా తెలంగాణలో మొదలు పెడితే అది ఏపీ మొత్తం ఎటు చూసినా ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో చూసినా ఒకటే గోడు వినిపిస్తోంది. స్థానికంగా ఉన్న చెరువులు ఆక్రమణకు గురయ్యాయన్న అంశం. అది ప్రభుత్వ కనుసన్నలో జరిగినవి కొన్నవి, అధికారుల కనుసన్నలో జరిగినవి ఉన్నాయి కూడా. దానివల్లనే స్థానికులు కూడా చాలామంది అన్యాయం అయిపోయిన వార్తలు కూడా మనం చూస్తున్నాం. సో స్థానికంగా ప్రతి జిల్లా నుంచి కూడా ఆక్రమణల విషయంలో అయితే ఒక చైతన్యం వస్తోంది. ఇక్కడ కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి, ఆ ఆక్రమణలకు గురైన చెరువుల్ని కాపాడాలనే అంశం అయితే తెర మీదకి వస్తుంది. ప్రస్తుతం సామాజిక కార్యకర్తలు ఉన్నారు, విశ్వనాథ్ నాయక్ గారు ఉన్నారు. అలాగే సామాజిక కార్యకర్త విశ్వనాథ్ నాయక్ గారితో పాటుగా టీవీ సురేష్ గారు ఉన్నారు, ప్రొద్దుటూరు నుంచి న్యాయవాది. ఇద్దరితో మాట్లాడదాం. నమస్తే అండి సురేష్ గారు.
నమస్తే మేడం.
విశ్వనాథ్ నాయక్ గారు నమస్తే అండి.
నమస్కారం మేడం.
సార్ విశ్వనాథ్ నాయక్ గారు ముఖ్యంగా ఒక సామాజిక కార్యకర్తగా ఉన్నారు.
సార్
హైదరాబాద్లో అండ్ ఈ శివారు ప్రాంతాల్లో కానీ అలాగే తెలంగాణలో జరుగుతున్నటువంటి తంతు చూస్తూ ఉన్నారు.
సార్
హైడ్రా పేరిట మొత్తానికి అంటే ఒక చెరువుల పరిరక్షణ బాధ్యతగా తీసుకుంది ప్రభుత్వం. ఏపీకి సంబంధించినంత వరకు కూడా, కడప జిల్లాకు సంబంధించినంత వరకు కూడా ఏమనిపిస్తోంది సార్? అంటే ఒక సామాజిక కార్యకర్తగా మీరు ఎంతో బాధ్యత గుర్తెరిగిన వ్యక్తులుగా కూడా చాలా మందిని నిద్రలేపుతూ ఉంటారు, చాలా చాలా విషయాల్లో వాళ్ళందరినీ కూడా చెప్తూ ఉంటారు వాళ్ళకి. మరి ఇటువంటి సిచ్యువేషన్లో చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత చాలా చాలా ఉంది. అందులోనూ hmtv తన వంతు బాధ్యతగా చేపట్టిన చెరువు గుండె చెరువు అనేటువంటి డ్రైవ్ ద్వారా కూడా అందరికీ ఒక అవగాహన కల్పిస్తోంది. అందులో భాగంగానే మీరు కూడా మీ అంతటి మీరుగా ముందుకొచ్చి మీ వాణి వినిపించడానికి బయటకు వచ్చారు. సార్ ఎట్లా ఉంది సార్, అసలు ఏం చేస్తే బెటర్ అంటారు? ఇప్పుడున్నటువంటి కండిషన్లో వనరుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఏమనిపిస్తుంది సార్?
hmtv యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్. చాలా మంచి టాస్క్. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి అంశం చర్చకు తీసుకురావడం అనేది చాలా శుభ పరిణామం. మొదటగా hmtv వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
Thank you.
వాస్తవంగా వాస్తవంగా ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్నమయ్య జిల్లాలో, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా అటు జిల్లా కేంద్రం కావచ్చు, మండల కేంద్రం కావచ్చు, తాలూకా, ఈవెన్ గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి రైతుల జీవనాడైనటువంటి చెరువులను ఆ రోజుల్లో రాజుల కాలం నుండి, బ్రిటిషుల కాలం నుండి కూడా ఇంత ఎక్స్టెంట్ ఈ చెరువు ఇంత ఇన్ని హెక్టార్లకు రైతుకు నీరు ఇవ్వాలి, ఈ దీనికి అనుసంధానంగా ఇన్ని కెనాల్స్ ఉండాలని చెప్పి ఆ రోజే ఆ రైతులను దీర్ఘకాలికంగా ఉపయోగపడేటువంటి అంశాలలో తీసుకొని ఉండారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మానవ తప్పిదంతో ఇప్పుడు ఎగ్జాంపుల్ కు అన్నమయ్య జిల్లాలో మాండవ్య నది ఉంది సార్. పక్కనే అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ రాయచోటులో మాండవ్య నది ఉంది. మాండవ్య నది వాస్తవంగా రెండు వందల అడుగుల వెడల్పుతో రికార్డుల్లో ఉంది. ఈ రోజు మనం చూసుకుంటూ క్రమక్రమేణా క్రమక్రమేణా వస్తే ముప్పై ఐదు అడుగులకు వచ్చింది సార్. అంటే ఎవరి వారి స్వార్థపూరిత ప్రయోజనాల కోసం నీటిని నీటిగా తీసుకుపోకుండా వాటి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మళ్లించుకోవడం జరుగుతుందంటే ఆ వాటర్ నదిలోకి పోవడానికి అవకాశం లేకోకుండా ఇళ్లలోకి దూరేటువంటి అవకాశం ఉంది. ఇది మానవ తప్పిదం.
సో అందుకోసమే గడిచిన అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోవడానికి కారణం ఇదే కారణం, పించా ప్రాజెక్టు తెగిపోవడానికి ఇలాంటి మానవ తప్పిదాల కారణం చేతనే తెగిపోతున్నాయి. ఇందాక మీరు చెప్పినట్టు హైదరాబాద్ లో చేస్తున్నటువంటి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకురావాలి. ఎప్పుడైతే ఆ విధమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి చెరువులను, కుంటలను, వాగులను మనం కాపాడుకోగలిగితే భవిష్యత్తు తరాలకు రైతాంగానికి నీరు అందించిన వాళ్ళుగా ఉంటామనేది మా అభిప్రాయం సార్.
సురేష్ గారు
నమస్తే మేడం.
సార్ చెప్పండి, ఇప్పుడు మనకి సార్ చెప్పినట్టుగానే భూములు ఆక్రమణకు గురయ్యాయి, చెరువుల ఆక్రమణకు గురైన విషయం అయితే తెర మీదకి వస్తుంది. సో న్యాయ పోరాటం చేయాలని ముందుకొచ్చే ప్రజలను కూడా ఇన్నాళ్ళు పట్టించుకునే నాదుడే లేడు అని చెప్తున్నారు. ఒకవేళ ఆక్రమణ జరిగినా గుర్తించినా కూడా అధికారులు అనుమతులు ఇచ్చేస్తున్నారు కనుక అడిగే అవకాశం ఉండట్లేదు. అధికారుల పైన కూడా రాజకీయ నాయకుల ఒత్తిళ్లు ఉంటున్నాయని చెప్తున్నారు. అంటే న్యాయ పోరాటం చేస్తే కనుక వారికి ఏమైనా న్యాయం దక్కే అవకాశం కనిపిస్తోందా అసలు ఆక్రమణ నుంచి?
హెచ్ఎం హెచ్ఎం టీవీకి నా నమస్కారాలండి, ప్రేక్షకులకు నా నమస్తలు. ఈ మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఏదో నీళ్లు దప్పికైనప్పుడు చెరువు తవ్వే విధంగా అనేటువంటి పద్ధతిలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చింది. ఇటువంటి ఇటువంటి విధంగా హైదరాబాద్ సుమారుగా నడుముల్లో నీళ్లు వచ్చి హుసేన్ సాగర్ అక్కడ ఎన్నో సందర్భాల్లో అది మునిగిపోతా ఉన్నా కూడా ఎవరు దాన్ని ఆ రెండు రోజులు పట్టించు రెండు రోజులు పట్టించుకున్నట్టు నటించడము, ఆ తర్వాత దాన్ని వదిలేయడము, ఆ తర్వాత వాటికి ఇవాళ రేపట్లో హైడ్రా దాని గురించి కూడా రాజకీయ రంగు పులుముకొని కొన్నిటికి మాత్రమే నోటీసులు, కొన్నిటికి డైరెక్ట్ గా కూల్చివేతలు, ఇవన్నీ జరుగుతూ ఉండడం చూస్తా ఉంటే ఫర్ ఎవ్రీ యాక్షన్ అంటే ప్రభుత్వం తరపున చేయాల్సినటువంటి పని ప్రభుత్వం చేయడం లేదనేది ఒకటి, ప్రజలు తమ సామాజిక బాధ్యతను నిర్వర్తించలేకపోవటము ఈ విధ్వంసానికి కారణమవుతాననేది సుస్పష్టం. నెంబర్ టూ అండి, మా మా ఉదాహరణకు మా రివర్ లో పెన్నా రివర్ బెడ్ మీద రెండు వేల ఇరవైలో లక్ష్మీరెడ్డి గారిని ఒక ఆయన సామాజిక కార్యకర్త, బీజేపీ వైస్ ప్రెసిడెంట్, ఆయన లోకాయుక్తకు ఒక పిటిషన్ పెట్టారు, ఇట్లా ఆక్రమణలు జరుగుతున్నాయని. హడావుడిగా అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక డెబ్బై ఐదు ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ను తీసేసి లోకాయుక్తకు ఒక రిపోర్ట్ ఇచ్చింది. Nine hundred six survey number nine తొమ్మిది వందల ఆరు బారు ఒకటిలో ఈ డెబ్బై ఐదు ఎంక్రోచ్మెంట్స్ తీసేసినాము, దీని కారణంగా ఇదంతా మేము రిపోర్ట్ ఇస్తున్నామని చెప్పినారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని.